ఎవరు మీరు? ఎందుకు వచ్చారు? ఈ రాయి పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈ రాయి పెట్టుకుని కొడతండి నన్ను. ఏం మప్పారు మీరు? ఏం మప్పారు? ఏం మప్పారు? ఆడి వయసు ఎంత? మీరు ఏం మప్పారు అంటే మీరు కొట్టియండనా? కొట్టియండనా? కోల్తాలు ఒకటి వెళ్ళి నోపరెట్టి కుర్రోండి. ఇందులో ఎక్కడ? ఇందులో ఉంది, ఇందులో వీడియో ఉంది, ఇందులో ఉంది. నన్ను కొట్టమని వీడు ఏడు నడుస్తుంది, చూపెడతాను, పోలీసులు పెడతాను. ఈ రాయి పెట్టుకొని కొడతాను నన్ను. ఈ పిల్లలకి ఈ రాయి పెట్టుకొని కొడతాడు. ఏం చేస్తాడు? ఏడు మీకు అవసరం? మీకు ఏటి అవసరం? మీకు ఏటి అవసరం? సిగ్గుందా మీకు? సిగ్గుందా? ఆ పిల్లాడిని రేపు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. సిగ్గుందా మీకు? ఈ రాయి పెట్టుకుని నన్ను కొడతాడు. ఎంత మప్పారు మీరు? మీకు ఏటి అవసరం? ఏ ఎవరు పాడు చెంగడానికి వచ్చారు మీరు? మీకు ఏటి అవసరం? ఎవరు పాడు చేయడానికి వచ్చారు? ఈ రాయి పెట్టుకుని నన్ను కొడతాండి కుర్రాడు. మీకు ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని అక్కడికి?
పట్టుకుని అలా లాగుతున్నారు.
ఆడు నన్ను బెడ్ పెట్టుకుని కొడతాడా? అలా తయారు చేస్తారు మీరు. వచ్చాడా లేదా? ఏటన్నా ఉందా? నువ్వు రమ్మని అలా పోలీసులే వస్తారన్నాడు. మీదే ఊరు? ఎందుకు వచ్చావు? దొంగతనం చేయడానికా? దొంగతనం చేయడం పోలీసులు వస్తాను రాదు, ఇచ్చాను, వస్తాను రాదు, వస్తాను రాదు. ఒంటి మీద చెయ్యక, ఒంటి మీద చెయ్యక, ఒంటి మీద చెయ్యక, ఒంటి మీద చెయ్యక. మరి నీకు సిగ్గు లేదా? ఆడో తీసుకొని రావడానికి అన్నం తింటున్నారా? ఆడో తినడం నీకు సిగ్గు లేదా? కానీ ఆడోది నీకు సిగ్గుండాలా? నీకు సిగ్గుండాలి ఆడవాళ్ళకి సపోర్ట్ చేయడం? సిగ్గుండాలా? చెత్త ఎదోలారా? భారతదేశానికి కష్టపడిన చెత్త ఎదోలారా? సిగ్గులజ్జ ఉండాలి ఎదోలారా? దొంగ ఎదోలారా? దొంగ ఎదోలారా? దొంగ నా కొడుకులారా? రే కోవులెట్టది కోలెట్టు. మీకు సిగ్గు లజ్జ ఉంటే, సిగ్గుంటే ఈ చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఎందుకు ఎండతోటి ఈ పిల్లలు ఉద్యోగం చేసుకునే పిల్లలు ఎందుకు పాడు?